అందరికీ నమస్కారం అండి. మన భవిష్యత్తుని మనం మార్చుకునే అవకాశము మన చేతుల్లోనే ఉంటుంది. కర్మఫలం అనేది స్థిరం కాదు. జీవితంలో మనం అనుభవించే మంచి చెడు అన్నీ కూడా పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితాలే. మనం గనక కొన్ని పరిహారాలు చేసినట్టయితే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి దేవతల యొక్క అనుగ్రహము కలుగుతుంది. జాతకంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే దరిద్రుడు కూడా ధనవంతుడైపోతాడు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఏ పరిహారాలను పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. దురదృష్టంతో బాధపడుతున్న వారు అదృష్టంగా మార్చుకోవాలి అంటే స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయాలి. ఈ పరిహారం వలన జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహము బలపడుతుంది. దీనితో విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీరు సంపాదించే సంపాదన రెట్టింపు అవుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి, నువ్వుల నూనె కలిపి దీపారాధన చేస్తే సకల సంపదలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కొంతమంది ఇళ్లలో ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. ఎంత డబ్బు సంపాదించినా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇలాంటి వారు కాలికి నల్లదారం కట్టుకుంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే నరదృష్టి కూడా తగలదు. ఆడవాళ్ళు ఎప్పుడు ఎడమకాలికి నల్లతాడు కట్టుకోవాలి. పురుషులు ఎప్పుడు తమ కుడికాలికి మాత్రమే నల్లటి దారం కట్టుకోవాలి. మీరు ఇల్లు కొనాలనుకున్నా, ఏదైనా స్థలం కొనాలనుకున్నా మంగళవారం రోజు ఇంటి ముందు కొద్దిగా మట్టిని తవ్వి ఒక అరకిలో బెల్లాన్ని పాతి పెట్టాలి. ఇలా చేస్తే తొందరలోనే భూమి కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఇంటి ముందు మట్టి లేని వారు మొక్కల కుండీల్లో కూడా బెల్లాన్ని పాతి పెట్టవచ్చు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. ఇంట్లో సంపద పెరగాలి అని అనుకునేవారు ప్రతి శుక్రవారము ఇంట్లో పూజ చేసి నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన ఎర్ర గులాబీ పూలతో పూజ చేయాలి. ఆదివారం రోజున స్నానం చేసే నీటిలో ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా చేస్తే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. సోమవారం రోజున పరమశివునికి అభిషేకం చేసిన తర్వాత తమలపాకులను నివేదించినట్లయితే కష్టాలన్నీ తొలగిపోతాయి. ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయ వేసి ఇంటి ఈశాన్య మూలలో ఉంచాలి. ఇలా చేస్తే దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూటగట్టి పూజా గదిలో ఉత్తర దిక్కున పెట్టి ధూపం వేస్తూ ఉన్నట్లయితే ఇంట్లో విపరీతంగా ధనం పెరుగుతుంది. మంగళవారం రోజున పూజా గదిలో ఆంజనేయస్వామి పటం ముందు పదకొండు గులాబీ పూలను ఉంచి పూజ చేసినట్లయితే కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది.
పూజాగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంట్లో పెట్టుకోకూడదు. ఒక పసుపు దారం తీసుకొని దానికి ఇరవై ఏడు యాలకులను గుచ్చి దండలాగా చేసి పూజాగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటోకి వెయ్యాలి. ఇలా చేస్తే స్వామివారి అనుగ్రహము కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. ప్రతిరోజు ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గులు వెయ్యాలి. కొంతమంది ముగ్గులు వేయటానికి బద్ధకంతో పెయింటింగ్ వేసేస్తూ ఉంటారు. అలా పెయింటింగ్గా వేసిన దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యపిండితో ముగ్గు పెట్టాలి. చాలామంది ముగ్గు వేసిన తర్వాత ముగ్గు మీద పసుపు కుంకుమ వేస్తూ ఉంటారు. కానీ ముగ్గు మీద అలా పసుపు కుంకుమ వేయకూడదు. పసుపు కుంకుమను మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. ముగ్గు మీద కనుక పసుపు కుంకుమ వేసినట్లయితే వాటిని ఎవరైనా తొక్కితే పాపం వస్తుంది. ఇంట్లో ఎప్పుడు ఈశాన్యం వైపు బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెట్టితే మన జీవితమే భారంగా మారిపోతుంది. ఎప్పుడైనా బరువైన వస్తువులను నైరుతి దిశలో పెట్టినట్లయితే ఇంట్లో డబ్బు వచ్చే మార్గాలు బాగా మెరుగవుతాయి. అన్నం తినేటప్పుడు ఎప్పుడూ తూర్పు దిశలో ముఖం ఉండేలా చూసుకోవాలి. ఇంటి ఆవరణలో గనక ముళ్ళ చెట్టు ఉన్నట్లయితే లక్ష్మీదేవిని ఇంట్లోకి రానియకుండా అడ్డుకుంటాయి. అందువలన ఎలాంటి పరిస్థితిలో ఇంట్లో ముళ్ళ చెట్లు ఉండకుండా చూసుకోవాలి. అయితే చాలామందికి ఒక సందేహం వస్తుంది, అందరిళ్లలో గులాబీ మొక్క ఉంటుంది కదా, దానికి కూడా ముళ్ళుంటాయి, మరి గులాబీ మొక్క కూడా పెంచుకోకూడదా అనుకుంటారు. కానీ గులాబీ మొక్కకు దీని నుంచి మినహాయింపు ఉంది. చాలామంది ఇంటి ముందు అదృష్టం కోసం మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటూ ఉంటారు. కానీ మనీ ప్లాంట్ మొక్కని ఎప్పుడూ బయట వైపు పెంచకూడదు. తులసి మొక్క ఎక్కడుంటే లక్ష్మీదేవి కూడా ఆ ఇంట్లో కొలువై ఉంటుంది. ప్రతి శుక్రవారము రాత్రి గిన్నెలో కొద్దిగా అన్నం ఉంచి మూతపెట్టి ఉంచాలి. శనివారం ఉదయము ఆ అన్నాన్ని జంతువులకు కానీ పక్షులకు కానీ ఆహారంగా వేయాలి. పితృదేవతలు అదృశ్య రూపంలో ప్రతిరోజు రాత్రిపూట ఇంట్లోకి వస్తారని పెద్దలు చెప్తుంటారు. అలా పెద్దలు ఇంట్లోకి వచ్చినప్పుడు వారికి అన్నం కనపడాలి. అలా కనపడినట్లయితే వారి యొక్క ఆశీస్సులు మనకు లభిస్తాయి. కొంతమంది ఇళ్లలో ఎప్పుడూ బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. బొద్దింకలు కనుక ఇంట్లో ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షము మనకు దక్కదు. అలాగే ఇంటి ఆవరణలో ఎండిపోయిన మొక్కలు కూడా ఉండకూడదు. ఎండిపోయిన మొక్కలు ఇంట్లో ఉంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. సముద్రంలో దొరికే గవ్వలు లక్ష్మీదేవికి చెల్లెలు అని చెప్తుంటారు. ఈ గవ్వలు లక్ష్మీదేవికే కాకుండా శివుడికి కూడా చాలా ఇష్టము. శివుని యొక్క జుటాజుటంలో గవ్వలుంటాయి. మనము డబ్బు పెట్టుకునే బీరువాలో గవ్వలు గనక పెట్టుకున్నట్లయితే రోజు రోజుకి ధనాభివృద్ధి జరుగుతుంది. గవ్వల గలగలలు ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడే నివాసం ఉంటుంది. వివాహం కావటం ఆలస్యం అవుతున్న వారు లక్ష్మీ గవ్వలను కనుక దగ్గరుంచుకున్నట్లయితే వారికి త్వరగా వివాహం అవుతుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము పొందాలంటే శంకువుని తప్పకుండా పూజించాలి. ఈ నియమాలన్నీ పాటించినట్లయితే అష్టదరిద్రులు కూడా కుబేర కటాక్షాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.